ఆటగాళ్ళు చాలామంది ఉన్నట్టున్నారు ఇక్కడ. చాలా అసలు ఒక పండగ వాతావరణం, ఒక తెలుగు సినిమాలో పండగ వాతావరణం అనేది సినిమాలో పక్కన పెడితే ఇక్కడ నా ముందు వైజాగ్లో నాకు కనిపిస్తుంది. Happy Ugadi to all of you. సరే సర్లే, ట్రైలర్ ఎలా ఉంది? సమ్మర్ లాగుందా? హాట్గానా? ఏ ఎవరన్నా అబ్బాయిలు గర్ల్ ఫ్రెండ్స్తో గొడవలు పడుతున్నారా ఈ మధ్య? నువ్వేనా? నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ని మారమన్నందుకే కదా గొడవ, ఆ అమ్మాయి నిన్ను మారమన్నందుకా గొడవ? ఇంతే గొడవ. ఇంట్లో ఎప్పుడు ఒకటే గొడవ. ప్రేమలో ఉంటే ఒకటే. ఎప్పుడన్నా గొడవ వస్తే ఏంటంటే ఎందుకు వస్తుంది? నాకు నచ్చినట్టుగా నువ్వు ఉండట్లేదు, నా గురించి నువ్వు మారు, రాత్రి నువ్వేంటి 10 నిమిషాలే మాట్లాడావు ఫోన్, ఇవే కదా. సో ఆ పాయింట్ మేము తీసాం లవ్ మౌళి. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి అన్ని టీవీ షోలు చేశాను, సినిమాలు చేశాను, పెద్ద హీరోలతో పనిచేశాను, కొన్ని యావరేజ్ సినిమాలు చేశాను, కొన్ని మంచి సినిమాలు చేశాను. ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు దాకా ఒక లెక్క, దీని తర్వాత ఒక లెక్క, ఈ సినిమా తర్వాత అన్న నమ్మకం నాకుంది. అహంకారం కాదు, పొగరు కాదు, అన్న నమ్మకం. ఎందుకంటే మా డైరెక్టర్ నాకు కథ చెప్పినప్పుడు నేను కొంత ఫీల్ అయ్యా. సో ఆ ఫీలింగ్స్ నేను ఫీల్ అయినప్పుడు మనుషులతోటి మనకి ఏంటబ్బా రిలేషన్లు వర్కౌట్ అవ్వట్లేదు, గర్ల్ ఫ్రెండ్స్ ఏంటి ఎబ్బా అని వెళ్ళిపోతున్నారు అనే ఒక చిన్న డౌట్లో ఉన్నప్పుడు నాకు ఈ కథ చెప్పాడు. సో ఆ కథ పాయింట్ విన్నప్పుడు అవునా, ప్రేమ అంటే ఇదే, ట్రూ లవ్ అంటే ఇదే అని నేను ఫీల్ అయ్యా. సో ఆ ఫీలింగ్ మీరు కూడా సినిమా లవ్ మౌళి చూసినప్పుడు ఫీల్ అవుతారన్న నమ్మకం నాకుంది. ఎప్పుడు ఏ లాంగ్వేజ్లో కూడా ఇండియాలో మేఘాలయలో సినిమా ఎప్పుడు తీయలేదు. మీరు విజువల్ చూశారు కదా, చాలా నమ్మకం ఉంది ఈ సినిమా మీద. సో ట్రైలర్ కూడా మీ అందరి దగ్గరికి వచ్చి ఈ సినిమా ఏంటో దేని గురించో చెప్పెళ్దామని ఒక 7 సిటీలు తిరుగుదామని డిసైడ్ అయ్యాం. Thank you so much Ugadi రోజు మీ అందరూ మాకు టైం ఇచ్చినందుకు.
అండ్ ఈ కార్నర్ నుంచి క్వశ్చన్ అడుగుతున్నారు, అన్న లవ్ దొరికిందా పెళ్ళెప్పుడని.
ఎస్, ఇప్పుడు 2 ఉంటాయి తమ్ముడు. ఒకటి ప్రేమ దొరికిందా అను బాగుంది, దొరికింది, ఆల్మోస్ట్ దొరికింది, చిక్కింది, చిక్కలేదు, లేదా మళ్ళీ చిక్కించుకుంటా, ఇవేదైనా చెప్తా. ఈ పెళ్ళెప్పుడు అనే టాపిక్ గురించి చూసావా? వద్దు. గడ్డం బాగా పెంచాను, thank you. Beard 2 years పెంచా బ్రదర్, 2 సంవత్సరాలు పెంచాను. ఈ కథ మీద ఉన్న నమ్మకంతో వేరే కొన్ని సినిమాలు కూడా సర్లే తర్వాత చూసుకుందాం, ఈ సినిమా తర్వాత చెప్పే కదా ఇప్పుడు దాకా ఒక లెక్క, తర్వాత మారుతుందేమో అన్న హోప్ తోటి ఉన్నా. ప్లస్ ఇంకొకటి, చాలా ఒడిదొడుకులు కింద పైన పడి ఏదో కష్టాలు పడుతూ, కానీ ఇక్కడే ఉండాలి, సినిమాలే చెయ్యాలి, మీకు దగ్గరగా ఉండాలని ప్రతిరోజు నాకు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో సోషల్ మీడియాలో మీలో నుంచి కొంతమంది నుంచి వచ్చే మెసేజ్లే నాకు energy. Thank you so much, I love you all. Love Navdeep, love Vizag, thank you so much.
Mouli, thank you, thank you so much Navdeep గారు.
అసలు విషయం మర్చిపోయాను, నిన్న పుష్ప టీజర్ చూశారు కదా, అది తగ్గకండి, ఎవ్వరు తగ్గకండి, బన్నీ అసలు తగ్గడు. నేను ఈ సినిమా నుంచి కొంచెం తగ్గకుండా ప్రయత్నిస్తా, మీరు మాత్రం మీ జీవితంలో అస్సలు తగ్గద్దు, ప్రేమించండి. అప్పుడు ఎప్పుడో చెప్పారు కదా, ప్రేమించడు మహా అయితే పోయేదే ఉందని.
Correct. Thank you so much. Ugadi శుభాకాంక్షలు మీ అందరికీ. ఏప్రిల్ మాత్రం ఈ వేడి సమ్మర్లో ఇందాక బ్రదర్ అన్నట్టు థియేటర్లో AC కూడా పనిచేయకుండా ఇంకా వేడి పెంచడానికి పంఖురి గిద్వాని 2016. నాకంటే అమ్మాయి గురించి ఎక్కువ అరుస్తున్నా, నాకు అర్థమైంది. ఏయ్, thank you so much, love you guys.